హాయ్ అండి, గుడ్ మార్నింగ్. డైలీ వేర్ శారీస్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి. క్వాలిటీ వైజ్ అయితే four hundred rupees, four fifty rupees ఉంటాయి. ఈ క్లాత్ అంత మంచి క్లాత్ అనమాట. మీకు చాలా వెరీ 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 రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. దీంట్లో చిన్న మిస్టేక్స్ ఉన్నాయండి. ఆ మిస్టేక్స్ని బట్టి ఆ శారీ ఎంతకు వస్తుందని కూడా చెప్తాను. ఆ మిస్టేక్ కూడా చూపిస్తాను. ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను అండి. డైలీ పర్పస్ వాడుకునే వాళ్ళకి చాలా బాగుంటాయండి. రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. ఇంకొకటి టాప్స్ కూడా కుట్టించుకోవచ్చు. టాప్స్కి, లెహంగాస్కి చాలా బాగుంటాయి. ఈ క్లాత్ అయితే మాత్రం ప్యూర్ జార్జెట్ అండి. జార్జెట్ క్లాత్ చాలా బాగుందన్నమాట. ఒకసారి చూడండి వీడియోస్. దీంట్లో మిస్టేక్స్ నేను చూపిస్తున్నాను. ఒకవేళ మీకు కూడా ఏమైనా కనపడితే చెప్పండి. నేనైతే బాగా నిదానంగానే చూశాను శారీస్ అయితే. ఇది బ్లౌజ్ అండి, బాగా వచ్చింది బ్లౌజు. శారీ మొత్తం చూడండి, చాలా కలర్ఫుల్గా, కలర్ థిక్గా, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. నిండుగా ఉన్నాయి కలర్స్. క్లాత్ కూడా అంత బాగుందన్నమాట. దీంట్లో చిన్న ప్రింటింగ్ మిస్టేక్ వచ్చిందండి, అంతే. ఇక్కడ లాస్ట్ పళ్ళు పాటలో చిన్న మిస్టేక్ వచ్చిందనమాట. దానివల్ల ఈ శారీ తక్కువకి ఇవ్వాల్సి వస్తుంది. ఇది అక్కడ చూడండి, అదిగో అక్కడ లాస్ట్కి ప్రింటింగ్ మిస్టేక్ కనపడుతుంది కదా, అదే అండి. ఇంకా ఏం మిస్టేక్ లేదు ఈ శారీలో అయితే. ఈ శారీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. షిఫాన్ క్లాత్ కాదండి, ఇది జార్జెట్ క్లాత్. చాలా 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 బాగుంది. డైలీ పర్పస్ వాడుకోవచ్చు, అంత బాగున్నాయి. ఇదే అండి దీంట్లో మిస్టేక్ అయితే. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఎవరికైనా రెండు మూడు శారీస్ కావాలన్నా కూడా నేను ఇంకా ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ తగ్గించిస్తాను అండి. కావాలంటే అడగండి. అంతవరకే, ఒక శారీ అలా అయితే తగ్గిలేను నేను. ఇక్కడ చూడండి బ్లౌజు, బ్లౌజ్ బాగా వచ్చింది ఈ శారీకి. మంచి మెంతి అండ్ ఆరెంజ్ కలర్ శారీ అండి. సాఫ్ట్ క్లాత్. చూడండి ఎలా ఉందో శారీ. దీంట్లో కూడా చిన్న మిస్టేక్ వచ్చిందండి. నేను మళ్ళీ రెండోసారి చూసాను అనమాట శారీని. ఫస్ట్ నాకు ఏం కనపడలేదు, మళ్ళీ రెండోసారి చూస్తే చిన్న హోల్ కనపడింది. ఇది పళ్ళు అండి. ఇప్పుడు చూపిస్తా చూడండి ఆ హోలు. ఆ హోల్ వల్ల ఇది టూ ట్వంటీ రూపీస్కి ఇస్తానండి. టూ ట్వంటీ రూపీస్, చాలా బాగుంది. దీన్ని దీన్ని కూడా ఫ్రాక్లా కుట్టించుకుంటే గ్రే కలర్ చున్నీ వేయాలి, ఎంత బాగుంటుందో ఈ శారీ. ఎవరికైనా కుట్టించుకోవాలని పర్పస్ ఉంటే కుట్టించుకోండి. Two twenty rupees free shipping అండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నా. అదిగోండి అక్కడ చిన్న హోల్ ఉంది, దానివల్ల అనమాట ఇది తక్కువగా ఇవ్వడం కారణము. టూ ట్వంటీ రూపీస్ అండి, free. Pure georgette cloth, high క్వాలిటీగా ఉంటుందండి. డ్రెస్సెస్ కుట్టించుకున్నా కూడా నచ్చితే మాత్రం తీసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక శారీ చూపిస్తా చూడండి. మీకు శారీస్ వస్తూనే ఉంటాయి. ఏ కలర్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇది ఆరెంజ్ కలర్, ఫ్రాక్స్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. దీంట్లో బ్లౌజ్ లేదు, బ్లౌజ్ లేదు చూడండి. శారీ మాత్రం ఓవరాల్గా ఏం మిస్టేక్స్ లేవండి ఈ శారీలో, అంత బాగుంది. నేను మొన్ననే తెచ్చాను. ఇక్కడ చిన్న డా మిషన్ కలర్ అంటుందన్నమాట.
చూపిస్తుంది. అదో ఇక్కడ చూడండి, కింద బ్లాక్గా కనపడింది కదా, అదే అండి దీంట్లో మిస్టేకు. అసలు ఇవి వీడియో తీయకముందే చాలామంది అమ్మాయిలు మిషన్ కుట్టి కుట్టుకునే అమ్మాయి అంటే ఫ్రాక్స్ కుట్టించుకునే వాళ్ళు తీసేసుకున్నారనమాట. మళ్ళీ తెప్పించానండి నేను, ఆన్లైన్లో పెడదామని తెచ్చాను కానీ అసలు టైలరింగ్ చేయించుకున్నారనమాట చాలామంది. ఫ్రాక్స్ చాలా బాగా వచ్చినాయి, చాలామంది తీసేసుకున్నారు, మళ్ళీ తెప్పించాను ఈ శారీస్. చూడండి ఆరెంజ్ కలర్ చాలా బాగుంది, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ ట్వంటీ రూపీస్ అండి. ఇది చూడండి, దీంట్లో బ్లౌజ్ వచ్చింది, పింక్ కలర్ శారీ అనమాట. ఇది కూడా బాగుందండి శారీ. దీంట్లో అయితే మిస్టేక్స్ ఏం లేవు ఈ శారీలో కూడా. ఎవరికైనా నచ్చితే మాత్రం తీసేసుకోండి, చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ మాత్రం ఏం ఆలోచించొద్దండి. టూ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది, two fifty rupees free shipping. Pink colour sari ఎంత బాగుందో శారీ అయితే. ఫ్రాక్స్ అన్నా కుట్టించుకోవచ్చు, శారీ అన్నా యూస్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా ఉందండి దీంట్లో కూడా, ఏం ప్రాబ్లం లేదు. నీట్గా చూశాను నేను. మీరు ఒకవేళ బుక్ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ కూడా చూసి పంపిస్తా అండి, అటువంటి ఏం ఇబ్బంది లేదు. టూ ఫిఫ్టీ రూపీస్ అండి. దీంట్లో మిస్టేక్స్ అయితే ఏం లేవు. ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. బ్లౌజ్ చూడండి, మంచిగా బ్లౌజ్ కూడా వచ్చేసింది. ఈ గ్రీన్ కలర్ శారీ అయితే క్లాత్ అయితే మాత్రం ఎంత బాగుందో అండి, అంత బాగుంది. గ్రీన్ కలర్ క్లాత్ మీద మంచి క్రీమ్ కలర్ అనమాట ఫ్లవర్స్ వచ్చాయి. ఈ శారీ కూడా చాలా బాగుందండి. బ్లౌజు పళ్ళు అన్నీ వచ్చినాయి మనకు. దీంట్లో అయితే మిస్టేక్స్ ఏమున్నాయంటే చూస్తున్నాను, అంటే నేను ఆల్రెడీ వీడియో తీసేటప్పుడు వాయిస్ ఇచ్చాను కానీ కొంచెం టీవీ వాయిస్ పడిందండి. టీవీ వాయిస్ పడినందుకు నేను మళ్ళీ ఇవ్వాల్సి వచ్చిందనమాట. ప్లెయిన్ బ్లౌజు, దీంట్లో కూడా నాకు మిస్టేక్స్ ఏం పెద్దగా కనపడలేదు, అందుకే మళ్ళీ చూస్తున్నా అండి. శారీ అయితే మాత్రం తిక్కుగా ఉంటుందండి చాలా. మీకు వీడియోలో ఎలా కనపడుతుందో తెలియదు కానీ చాలా బాగా వచ్చింది, కలర్ఫుల్గా ఉందనమాట, కలర్ఫుల్గా ఉంది శారీ కూడా. దీంట్లో కూడా మిస్టేక్స్ ఏం లేవండి. టూ ఫిఫ్టీ రూపీస్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Two fifty rupees free shipping అండి. ఇది చూడండి రెడ్ కలర్ శారీ అనమాట. రెడ్ కలర్ శారీ బ్లౌజ్ వచ్చిందండి. క్లాత్ అయితే బాగుందండి, డైలీ యూస్ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. మీకు కనపడుతుంటుండొచ్చు క్లాత్, అక్కడ హోల్స్ పడినాయి చూసారా, హోల్ పడిందండి. ఇదైతే టూ హండ్రెడ్ రూపీస్ అండి, two hundred rupees free shipping. ఈ శారీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఎవరికైనా కావాలన్న వాళ్ళు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫ్రాక్స్ కుట్టించుకోండి, లేదా కట్టుకునే వాళ్ళు కట్టుకోవచ్చు, కట్టు జరుగు కూడా పోతుంది. Two hundred rupees free shipping అండి. రెడ్ కలర్ శారీ క్లాత్ అయితే చాలా బాగుంది. ఇంకా శారీస్ ఉన్నాయండి, చూస్తూనే ఉండండి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం. మంచి మెరూన్ కలర్ శారీ, దీంట్లో కూడా మిస్టేక్స్ ఏం లేవండి. ఈ శారీ నేను చూశాను, మిస్టేక్స్ అయితే ఏం కనపడలేదు నాకు. చూడండి బ్లౌజు ప్రతి శారీకి బ్లౌజ్ వచ్చాయి, ఏవో ఒకటో రెండు శారీస్కి బ్లౌజులు రాలేదు అంతే అండి. మనకి ఫ్రెష్ శారీసే అండి అవి. అవి ఫ్యా ఫ్యాక్టరీస్లో చిన్న డ్యామేజెస్ ఇష్యూ వస్తాయి కదా కొన్ని శారీస్, అలాంటి శారీస్ అనమాట అవి. నేను మామూలుగా లెహంగాకి టాప్స్కి కుట్టించుకుంటారని తెప్పించా, చాలామంది అడిగారు మనల్ని, అందుకే తెప్పించా. ఫస్ట్ టైం తెప్పించినప్పుడు వెంటనే అయిపోయినాయండి, నేను వీడియో కూడా తీయలేకపోయినా అనమాట. ఇక్కడ ఏదో మిస్టేక్ కనపడుతుంది నాకు. ఇక్కడ ఇక్కడ పోయిందండి, జముడు పోయింది, అంటే ఇక్కడ వెళ్ళిపోయింది అనమాట. సరే అండి, ఎవరికైనా నచ్చితే తీసుకోండి. టూ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చేస్తా ఈ శారీ అయితే మాత్రం. టూ హండ్రెడ్ రూపీస్ అండి, నచ్చితే మాత్రం తీసేసుకోండి. ఇంక ఇంతకన్నా నేను తగ్గిలేను. మూడు నాలుగు చీరలు తీసుకుంటా అంటే ఒక టెన్ రూపీస్ అలా తగ్గిస్తా అండి, లేదంటే ఇంకా లేదు, అంతకన్నా ఏం తగ్గిలేను నేను. ఇంకా చూడండి బ్లౌజు పళ్ళు పాటు ఎంత బాగా వచ్చింది, బ్లౌజ్ కూడా బాగా వచ్చింది. ఈ శారీ కూడా బాగుంది, మిస్టేక్స్ ఏం లేవు అనుకుంటున్నా. నేను చూసినప్పుడు మిస్టేక్స్ అయితే నాకేం కనపడలేదు. గ్రీన్ కలర్ శారీ అండి, మంచిగా ప్యారెట్ గ్రీన్ లాగా ఉంటుంది ఈ కలరు. మీకు ఎలా కనబడుతుందో తిక్కుగా బాగుంటుంది కలర్ అయితే, ప్యారెట్ గ్రీన్ కలర్. నేను డబల్ లేయర్ మీదే చూపించాను అనమాట. బాగుంది శారీ అయితే మాత్రం, అందుకే నేను ఎక్కువగా ఓపెన్ చేయలేదండి. చూడండి అదిగో బ్లౌజ్ కూడా బాగా వచ్చింది. Two fifty rupees free shipping అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదైతే రెడ్ కలర్కి పర్పుల్ కలర్ వచ్చిందండి బార్డరు, బ్లౌజు. ఈ శారీ కూడా మిస్టేక్స్ ఏం లేవు, చూస్తున్నా నేను, నాకైతే మిస్టేక్స్ ఏం కనపడలేదు. చూడండి శారీ బాగుంది. శారీ అయితే పళ్ళు పాటు, బ్లౌజు బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మనకు. శారీ ఓవరాల్గా చాలా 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 స్మూత్గా ఉంటుందండి శారీ. డైలీ పర్పస్ మనం బాగా వాడుకోవచ్చు. ఇక్కడ చూడండి రెడ్కి పర్పుల్ కాంబినేషన్ బార్డర్ అనమాట. మంచిగా చిన్న వైట్ ఫ్లవర్స్ లాగా వచ్చాయండి. చూడండి ఇది అనమాట శారీ ఓవరాల్గా. Two fifty rupees free shipping అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదైతే ఆరెంజ్ కలర్ ఎక్సలెంట్ అండి. ఎక్సలెంట్ అంటే క్లాత్ అంత ఎక్సలెంట్గా ఉంది. ప్యూర్ జార్జెట్ అండి, ఎంత మంచిగా ఉందో క్లాత్ అయితే. దీంట్లో చిన్న మిస్టేక్ ఉందండి, ఇక్కడ పైన కట్టుచెరుగు దగ్గర జముళ్ళు పోయినాయి అనమాట. టూ హండ్రెడ్ రూపీస్ అండి. శారీ అయితే బాగుంది. ఇది కూడా సేమ్ శారీ, మంచి కనకాంబరం కలర్ శారీ అండి, వైట్ ఫ్లవర్స్. దీంట్లో అయితే మిస్టేక్స్ ఏం లేవు, నేను చూశాను, చూపిస్తాను చూడండి. మంచి బ్లౌజు, శారీ అయితే కనకాంబరం కలర్ శారీ అండి. బాగుంది శారీ అయితే మాత్రం చాలా బాగుంది. క్లాత్ వైజ్ డైలీ పర్పస్ వాడుకోవచ్చు, లేదా మనం టాప్స్ కుట్టించుకోండి బాగుంటుంది. ఇక్కడ చూడండి, మీకు ఏమైనా మిస్టేక్స్ కనపడితే కూడా చెప్పండి నాకు. ఒకవేళ ఇక్కడ ఇక్కడ ప్రింటింగ్ ప్రింటింగ్ కాదు, ఇది మిషన్ కలర్ అంటిందండి బ్లాక్గా కొంచెము, అంటే ఫ్యాక్టరీలో కొంచెం కలర్ అంటుతుంది కదా, బ్లాక్ కలర్ లాగా కొంచెం మిషన్ కందిన టైప్ అంటిందనమాట, అంతే అండి.
ఇది పర్పుల్, భలే ఉందండి ఈ శారీ కూడా. క్లాత్ కూడా బాగుందనమాట, స్మూత్గా ఉంటుంది.